Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Online Language Tutor. మీరు ఇంగ్లీష్, ఫ్రెంచ్, స్పానిష్, జర్మన్ లేదా ఇతర ఫారెన్ లాంగ్వేజెస్లో ఎక్స్పర్టీస్ కలిగి ఉంటే స్టూడెంట్స్కి ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసి టీచ్ చేయవచ్చు. ఈ ఉద్యోగం పూర్తిగా ఇంటి నుంచి చేయవచ్చు. వర్క్ టైమింగ్ స్టూడెంట్స్ కన్వీనియన్స్ ఆధారంగా ఫ్లెక్సిబుల్గా ఉండవచ్చు. సాధారణంగా రోజుకు ఒకటి మూడు గంటలు డెడికేట్ చేస్తే లెసన్స్ కండక్ట్ చేయవచ్చు. ట్రైనింగ్లో ఆన్లైన్ టీచింగ్ టూల్స్ ఉపయోగించడం, లెసన్ ప్లానింగ్ మరియు effective language teaching techniques provide చేయబడతాయి. Earnings language demand, lessons సంఖ్య మరియు పాపులారిటీ ఆధారంగా ఉంటాయి. మంత్లీ పన్నెండు వేల రూపాయలు నాలుగు సున్నా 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 పొటెన్షియల్ ఇన్కమ్ రావచ్చు. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.